హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను kalakhand చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కుదిరింది. చాలా అంటే చాలా సేమ్ స్వీట్ హౌస్ స్టైల్లో అదే టేస్ట్ వచ్చింది. చూసి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చాలా బాగుంది, చాలా సింపుల్, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అంటే పాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలండి. ఒక కడాయిలో వేసేసుకొని, కడాయిలో మాత్రమే వేసేసుకోవాలి, ఎందుకంటే కలపడానికి ఈజీగా ఉంటుంది, ఇది తయారు చేయడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకొని మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా లెమన్ వాటర్, లెమన్ వేసుకోవాలి. హాఫ్ హాఫ్ లెమన్ జ్యూస్ వేసుకోవాలి పాలు విరగ విరగడానికి కొద్దిగా. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, పాలు కొంచెం విరిగిపోతున్నాయి చూడండి. ఫ్రెష్ మిల్క్ మాత్రమే తీసుకోవాలండి, విరిగి విరిగిన పాలు తీసుకోవద్దు. ఫ్రెష్ మిల్క్ తీసుకొని మరిగించుకొని ఇలా చేసేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడుతున్నాయి కదా, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడాక అందులో పంచదార వేసుకోవాలి, చక్కెర, అందులోనే యాలకుల పొడి వేసేసుకోవాలి. అందులోనే నెయ్యి వేస్తూ నెయ్యి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. నేను కొంచెమే చేశాను ఫ్రెండ్స్ క్వాంటిటీ, ఎందుకంటే ఎలా వస్తుందో వేస్ట్ అయిపోకూడదు కదా ఫెయిల్ అయితే అనేసి కొద్దిగానే చేశాను. వన్ లీటర్ పాలకైతే చాలా వస్తుంది. నేను హాఫ్ లీటర్ చేశాను. వన్ లీటర్ పాలు తీసుకుంటే కొంచెం ఎక్కువ వస్తుంది, స్వీట్ ఎక్కువ తయారవుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి దగ్గర పడేంత వరకు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా, ఎంత ఈజీగా అయిపోయింది చూడండి. ఇలా నెయ్యి రాసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇలా అంతా పెట్టేసుకొని ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ ఉంచేసుకోవాలి చల్లారేంత వరకు. ఇప్పుడు పైన బాదం బాదంతో గార్నిష్ చేసేసుకొని పీసెస్లా కట్ చేసేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత సింపుల్గా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఏదైనా నాకు సక్సెస్ అయిన తర్వాతే వీడియో పెడతాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.